లాస్ ఏంజల్స్లో ఆ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు సోదా నిర్వహిస్తుంటే కార్గో ఫ్లైట్లో వచ్చిన ఆ సామాన్లు వారు చెక్ చేస్తున్నారు, తనిఖీ చేస్తున్నారు. అందులో ఒక సూట్ కేసు చాలా అనుమానాస్పదంగా కనిపించింది వారికి. ఏంటిది అనుమానాస్పదంగా కనిపించిందని ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఒక డెడ్ బాడీ ఉంది. 20 సంవత్సరాల వయసు ఉంటాయి. ఆ అమ్మాయి పేరు కాటన్ షఫీ. ఆ ఎక్కడైతే అడ్రస్కి వెళ్ళాలో ఆ అడ్రస్ని ట్రేస్ చేసి ఎవరు ఏంటి అన్నదే పరిశీలించిన తర్వాత ఎంక్వైరీలో తెలియని విషయం ఏంటంటే, తన భర్త అమెరికాలో ఉంటున్నాడు, ఆ ప్రాంతంలో ఉంటున్నాడు. తన భర్త దగ్గరికి రావటానికే అమెరికా ప్రభుత్వం ఇచ్చే అనుమతి వీసా, ఆ వీసా అమ్మాయికి రాలేదు. ఈ కాటన్ షఫీ అనే ఈ అమ్మాయికి భర్త పేరు మహమ్మద్ అయాజీ. 1985 జనవరి 11 లాస్ ఏంజల్స్లో జరిగిన ఒక యథార్థ సంఘటన ఇది. వీసా ఎలాగూ రాలేదు, లేట్ అవుతుంది, త్వరలో వీసా వస్తుంది, పాస్పోర్ట్ ఉంది, సర్లే వెళ్ళిపోదామని ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం అనుమతించకపోయినా ఈ అమ్మాయి బయలుదేరి వెళ్ళిపోవడానికి ఒక తింగర పని చేసింది. తింగర పని ఏంటంటే స్నేహితుల సహాయంతో సూట్ కేసులో తనని ఒక వస్తువులా ప్యాక్ చేయించి దానికి చిన్న హోల్ ఒకటి పెట్టించి ఆ సామాన్లుగా కార్గో ఫ్లైట్లో పడేశారు. కార్గో ఫ్లైట్లో ఇంకా ఎక్కువ వస్తువులు, ఇంకా ఎక్కువ ఈ సూట్ కేసులు, ఇంకా సామాన్లు పడేయడంతో దిగేసరికి సుమారు తక్కువ దూరం ఏంటండి, మన dubai నుంచి వెళ్ళడానికి దగ్గర దగ్గర 16 గంటలు ఫ్లైట్ జర్నీ ఉంటుంది అమెరికా వెళ్ళాలంటే. ఎక్కడి నుంచి వెళ్ళిందో సరిగ్గా మనకు తెలియదు, కానీ న్యూస్ వచ్చింది, మనకి గూగుల్లో కూడా దొరుకుద్ది. ఆ అమ్మాయి చచ్చిపోయింది. తర్వాత ఆ భర్తకు ఫోన్ చేశారు, భర్తను ఫోన్ చేసి ఎంక్వైరీ, అతను కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. విషయం ఏంటనంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే అన్నయ్య గారు చెప్తుంటే నాకు జ్ఞాపకం వచ్చింది. ఒక దేశం నుంచి మరొక దేశం వెళ్ళడానికే కొన్ని మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలను దాటి మనం వెళితే వెళ్ళలేం. ఈ జంటను మనం చూసినప్పుడు మనకు అర్థమవుతున్న సత్యం అదే. అమెరికా అనుమతి ఇవ్వాలి, వీసా ఇవ్వాలి, మన భారతదేశం పాస్పోర్ట్ ఇవ్వాలి. ఒకవేళ మనం భారతదేశం నుంచి వెళ్ళాలంటే, అంటే మన ఖండంలో నుంచి, ఆసియా ఖండంలో నుంచి ఎక్కడికో అమెరికా ఆ ఖండానికి మనం వెళ్ళాలని అంటేనే ఒక పద్ధతి, ఒక మార్గం, ఒక విధానం మనం ఏర్పాటు చేసుకుని మనం వెళ్తున్నాం. ఆ మార్గము, ఆ పద్ధతిలో మనం వెళ్ళకపోతే ఇక్కడి నుంచి అమెరికా దేశానికే మనం పోలేం.
కానీ ఈరోజు మనుషుల యొక్క మేధావితనం బుర్రలో ఉంది అని అనకూడదు, మోకాళ్ళలో కూడా లేదు, అరికాళ్ళలోకి వచ్చేసిందండి. చచ్చిపోయిన తర్వాత చాలా ధైర్యంగా భూమి మీద నుంచి ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళడానికే ఇంత పద్ధతి, ఇంత విధానము ఉంటే, దానిని క్రాస్ చేసినప్పుడు మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు అక్కడికి వెళ్లకుండానే మార్గ మధ్యలోనే మనం చచ్చిపోతున్న ఆ దృశ్యాలను మనం చూస్తూ ఉన్న మనిషి ఏమనుకుంటున్నాడనంటే, చచ్చిపోగానే మోక్షానికి వెళ్ళిపోయినాను ఒకడు, చచ్చిపోగానే పరలోకానికి వెళ్ళిపోయినాడని, చచ్చిపోగానే జన్నతికి వెళ్ళిపోయినాను ఒకడు. ఎవరికి నచ్చిన రీతిలో ఏదో దేవుడుండే ఆ మోక్షం లేదా దేవుడుండే ఆ పరలోకం ఏదో మన బెడ్రూమ్లో నుంచి బాత్రూంలోకి వెళ్ళినంత తేలిగ్గా వెళ్ళిపోయాము అన్న ఒక భ్రమలో బ్రతుకుతున్న మనిషి దీనిని గుర్తించాలి. అమెరికా వెళ్ళడానికే ఒక విధానాన్ని ఈ రెండు గవర్నమెంట్లు పెట్టుకున్నప్పుడు ఆ విధానాన్ని మనం ఫాలో అవ్వకపోతే ఎలా మార్గ మధ్యలో చచ్చిపోయారో, అలాగే దేవుడు నిర్ణయించిన ఒక విధానాన్ని మనం గనక పట్టుకొనకపోతే దేవుని దగ్గరికి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళలేమండి. అందుకే పరలోకము నుంచి భూమి మీదకి వచ్చిన వీసా ఎవరు అని అంటే యేసుక్రీస్తు వారు. అందుకే మీరు ఏ మత గ్రంథాన్ని తిరగేయండి, నేనే మార్గము, మోక్షానికి నేనే మార్గము అని చెప్పిన ఏ విశ్వాసంలోనూ మనకు ఆ మాట కనిపించదు. మీరు ఏ మత గ్రంథాన్ని మీరు తిరగేయండి, మోక్షానికి నేనే మార్గము, ఆయన ఆ భూమి మీదకి వచ్చి ఆయన బోధించిన బోధ. మార్గము అంటే ఏదో వైకుంఠపాళిలో నిచ్చెన కదా టక్కనెక్కేయడానికి. మార్గము అంటే ఆయన బోధించిన బోధ, అలాగే ఆయన జీవించినటువంటి జీవన విధానం. ఆ బోధను మనం విశ్వసించాలి. బోధను విశ్వసించి ఆ బోధ ప్రకారం మనం బ్రతకాలి. అలా బ్రతికినప్పుడే, ఆ బోధ ప్రకారం మనం బ్రతికినప్పుడే మనం పరలోకానికి వెళ్తాం. కాబట్టి పరలోకం నుంచి ఆయన భూమి మీదకి పంపబడ్డాడు. పంపబడి భూమి మీదకి వచ్చి నేనే మార్గాన్ని అని చెప్పారు. ఊరికి పోయే మార్గము ఎవరికీ తెలియదు, నరులు ఎవరికీ తెలియదు, కానీ విస్తారంగా మాట్లాడతారు. అందుకే ఎవరికీ తెలియదు గనుక ఆయన భూమి మీదకి వచ్చి నేనే మార్గం అని చెప్పారండి. నేనే, నేను కూడా అని చెప్పలేదు. నేను కూడా, నేను కూడా అంటే చాలా ఉన్నాయి. నేనే అంటే వన్ అండ్ ఓన్లీ. ఆయన తప్ప మోక్షానికి మార్గము భూమి మీద ఏదీ లేదు. సంగమా సమాజమా ఆలోచించండి. కాబట్టి ఎప్పటి వరకు యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారు, ఆయనే మార్గము అని ఎందుకు చెప్పుకున్నారు అన్నగారి మాటల్లో మీరు విన్నారు. మరొకసారి ఆలోచించండి. ఎవరైతే ఇంకా క్రీస్తుకు దూరముగా ఉన్నారో ఈ మార్గాన్ని విడిచిపెట్టడం వలన దీన్ని ఎన్నో మత సంబంధమైన విషయాలు దీనికి జోడించుకుని, ఇది అమెరికా మతమని లేకపోతే ఏదో ఎస్సీ ఎస్టీల మతమని దీన్ని దూరం పెడుతూ అసలైన మార్గాన్ని మనం విడిచిపెడుతున్నామేమో ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. మనకి తెలియకుండా మన ముందున్న వాళ్ళు మనకేమైనా తప్పుడు మాటలు చెప్పేసి ఉంటే దాన్ని అవే ఆలోచనలతో మనం ఉండిపోయామేమో. కాబట్టి మనసు పెట్టి ఆలోచించండి. భూమి మీద ఒక దేశం నుంచి మరొక దేశంలోకి మనం వెళ్ళలేం.
ఒక విధానం ఉందిగా, ఆ విధానం. అలాగే పరలోకం వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు అనే విధానం మాత్రమే ఉంది. ఆ విధానాన్ని ఎవరైతే అవలంబిస్తారో వారు మాత్రమే వెళ్ళగలరు. కాబట్టి ఇక్కడ కూర్చున్న చాలామంది క్రైస్తవులు పరలోకం నుంచే వీసా వచ్చింది, ఆ వీసాను పట్టుకున్నారు యేసుక్రీస్తు వారిని. అలాగే ఒక పాస్పోర్ట్ ఉంది. పాస్పోర్ట్ అని అంటే ఆయన చెప్పినటువంటి బ్రతుకు, ఇక్కడ అనుమతి, ఇక్కడ సాక్ష్యం. పాస్పోర్ట్ అంటే ఇక్కడ సాక్ష్యం, సంఘములో సాక్ష్యం, కుటుంబంలో సాక్ష్యం, సమాజంలో సాక్ష్యం. ఈ సాక్ష్యం పోకూడదు. పాస్పోర్ట్ మీద క్యాన్సిల్ చేస్తారు. పాస్పోర్ట్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారంటే మన మీద ఏదైనా క్రైమ్, పోలీస్ స్టేషన్లో ఒక క్రైమ్ మన మీద ఏదైనా ఎఫ్ఐఆర్ పడినప్పుడు పాస్పోర్ట్ని క్యాన్సిల్ చేస్తారు. ముందు వీడు విదేశాలకు పోకుండా ముందు క్యాన్సిల్ చేసేస్తారు పాస్పోర్ట్ని. కాబట్టి సాక్ష్యం బాగుండాలి. చాలామంది క్రైస్తవులు మేము ప్రభువుని నమ్మేసుకున్నాం, మేము పరలోకం వెళ్ళిపోతామని అనుకుంటున్నారు. అది తప్పది. ప్రభువును నమ్ముకున్నంత మాత్రాన పరలోకం వెళ్ళరు మోక్షానికి. ప్రభువు చెప్పిన ఆ అడుగు జాడల్లో బ్రతికినోడే వెళ్తాడు. మనలో చాలామందికి ఆ ప్రభువు దృష్టిలో సాక్ష్యం కోల్పోయి ప్రభువు నమ్ముకున్న కూడా తాగేవాడు తాగుతూ, తిరిగేవాడు తిరుగుతూ, తిట్టేవాడు తిడుతూ, ప్రేమలు లేకుండా ప్రేమలు చంపుకుని కక్షలతో కోపాలతో బ్రతుకుతూ ప్రభు మార్గాన్ని విడిచిపెట్టేసి ప్రభువు నమ్ముకున్నాము అన్న భ్రమలో బ్రతుకుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీకు వీసా ఉంది కానీ పాస్పోర్ట్ మాత్రం క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకనంటే మీ సాక్ష్యం పోయింది. కాబట్టి వీసా ఉండి పాస్పోర్ట్ ఉంటేనే ఒక దేశం నుంచి మరొక దేశం, ఈ రెండు ఉండాలి. కాబట్టి ప్రభు వచ్చాడు, అనుమతి ఉంది రావడానికి, కానీ నీకు వెళ్ళడానికి ఇక్కడ సాక్ష్యం లేదు, పాస్పోర్ట్ లేదు, దాన్ని పాడు చేసుకున్నావు నువ్వు. కాబట్టి ఆ పాస్పోర్ట్, ఆ క్రైమ్ లేకుండా భూమి మీద సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటే సంగమా మోక్షానికి వెళ్తాం.